రాష్ట్రంలో ప్రభుత్వ పరిపాలన ఎలా ఉందంటే ప్రతి ఒక్క ఎమ్మెల్యే ఇసుక, మద్యం, ఇక వాళ్ళకి ఎదురు చెప్పిన వాళ్ళ మీద కేసులు, తర్వాత పూర్తి స్థాయిలో గ్రౌండ్ లెవెల్లో అరాచకం అనేది ఎలా ఉందో చూపిస్తూ ఉన్నారు. ఇక్కడ తమ సొంత మనుషులనైనా ఇబ్బంది పెట్టడానికి వాళ్ళు వెనకాడట్ల, వాళ్ళకి నచ్చకపోతే అంత ఇబ్బంది పెడతా ఉన్నారు. నిన్నగా మొన్న మనం చూసాం, బండారు శ్రావణి గారి నియోజకవర్గంలో ఒక తెలుగుదేశం పార్టీ కార్యకర్తని, ఏది తెలుగుదేశం పార్టీకి సంబంధించినట్టు ఐడెంటిటీ కార్డు ఏదో మెల్లో వేసుకొని ఉండిగానే ఆయన్ని పోలీసు వాళ్ళు తీసుకుపోయారు. పోలీసు వారికి ఆ వాహనానికి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అడ్డుపడుతున్నా కూడా వాళ్ళని తప్పించి మరి ఆయన్ని తీసుకెళ్లారు. ఇట్లా ప్రతి చోట సొంత మనుషుల పైన కూడా తెలుగుదేశం పార్టీ శ్రేణులు అని చూడకుండా ఎమ్మెల్యేలు అంత దురాగతాన్ని పాల్పడుతూ ఉన్నారు. తాజాగా నెల్లూరు జిల్లా నెల్లూరు రూరల్ నియోజకవర్గానికి చెందినటువంటి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి నియోజకవర్గంలో రెండు వందల మంది తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి కార్యకర్తలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరటం జరిగింది. ఇక కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి వేధింపులు భరించలేకపోతున్నారు వాళ్ళు అని చెప్పి బహిరంగంగా ఒక కౌన్సిలర్ సంబంధించిన వ్యక్తి అంట టీడీపీ నేత ప్రవీణ్ కుమార్ రెడ్డితో పాటు రెండు వందల మంది కార్యకర్తలు కండవ కప్పి పార్టీలోకి ఆహ్వానించిన నెల్లూరు రూరల్ నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ ఆనం విజయ్ కుమార్ రెడ్డి. ఇక పూర్తి స్థాయిలో ఒక రకంగా చెప్పాలనుకుంటే తెలుగుదేశం పార్టీ ఏర్పడి ఎనిమిది నెలలు, అంటే ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడి ఎనిమిది నెలలు, ఈ ఎనిమిది నెలల కాలంలోనే ఇట్లా విపరీతంగా వ్యతిరేకత అనేది గ్రౌండ్ లెవెల్ నుంచి వాళ్ళకి వస్తుందంటే ఇంకా రానున్న నాలుగేళ్ళలో ఎంత వ్యతిరేకత వాళ్ళకి మూట కట్టుకోబోతున్నారో మనం ఇక్కడ అర్థం చేసుకోవచ్చు. వీళ్ళు జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేసుకోవడానికి, జగన్మోహన్ రెడ్డి గారిని పూర్తి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఇబ్బంది పెట్టడానికి, రెడ్ బుక్ పరిపాలన అమలు చేయడానికి వీళ్ళు అధికారంలోకి వచ్చారు తప్పితే పథకాలు అమలు చేద్దాం, లేదు డెవలప్మెంట్ యాక్టివిటీని మనం పూర్తి స్థాయిలో చిత్తశుద్ధిగా మనం చెప్పిన మాటనే చేసేద్దాం అనే వాళ్ళకి ఆలోచన అనేది రావట్లేదు. బహుశా ఈ ప్రభుత్వం నిజంగా ఇంత త్వరగా వ్యతిరేకత వస్తుందని చెప్పి వాళ్ళు కూడా ఎక్స్పెక్ట్ చేస్తుండ్రు. ఉచిత ఇసుక అని చెప్పి దాంట్లో కూడా డబ్బులు తీసుకుంటున్నారు. నాణ్యమైన మద్యం అది ఇది అని చెప్పి తక్కువ ధరకే ఇస్తామని చెప్పి ఏదో అట్లా చేసేసి విపరీతంగా రేట్లు హైక్స్ ఇచ్చేసుకున్నారు. ఇట్లా ప్రతి చోట కూడా కూటమి ప్రభుత్వం ఎమ్మెల్యేలు తింటున్నారు, హైకమాండ్ తింటుంది, పూర్తిగా ప్రభుత్వాన్ని కరెంట్ ఛార్జీలు పెంచారు, ప్రతి ఆస్పెక్ట్లో వీళ్ళు ఫెయిల్యూర్ అయ్యారు. ఇది అని లేదు, అది అని లేదు.